హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే పోచమ్మ బోనాలు మా ఊర్లో. మీ ఊర్లో పోచమ్మ బోనాలు అయినాయా లేదా నాకైతే కామెంట్ చేయండి. ఏం లేదండి, పోచమ్మ బోనాలు కదా, ఇక గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి ఇక్కడనైతే ఫుల్ వర్షం వచ్చేటట్టు ఫుల్ అయితే మబ్బు అయితే వచ్చింది. ఇక ఫస్ట్ ఫస్ట్గా అయితే మేము పోయినాము, ఎందుకంటే మళ్ళీ వచ్చేటప్పుడు తడుచుకుంటూ వస్తాం కదా, చిన్న పాప ఉందని చెప్పేసి త్వరగానైతే వెళ్ళాము.
మేము పోయినప్పుడు అయితే కొంతమందే ఉన్నారు. మేము మేము మొక్కుకొని బయటకు వచ్చేలోపు అయితే ఫుల్ మంది అయితే పబ్లిక్ అయ్యారు.
అప్పుడు
ఎందుకంటే ఇక వాళ్ళు కూడా వర్షం పడుతుంది అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గానే అందరూ అయితే వచ్చారన్నమాట. ఇక చూడండి పబ్లిక్ అయితే కొంచెం తక్కువనే ఉన్నారు. మేము వచ్చే టైంకి అయితే ఇంకా చాలా మంది వచ్చారు. వెదర్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మా పాపకైతే పొద్దున్నాక వండుకోమంటే అసలుకే వండుకోలేదు. కరెక్ట్ మనం మేమైతే గుడికి పోయే ముందే నిద్ర మబ్బుకి వచ్చి అప్పుడైతే పడుకుందనమాట. చూస్తా చూపిస్తా అండి, లాస్ట్ వరకు చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ ఫోర్కే లేసాము. ఇక పండగ కదా, ఇక పని తీరదని చెప్పేసి మార్నింగే లేచి ఇక్కడనైతే ఊడ్చి చల్లి ఇక్కడనైతే ముగ్గు అయితే వేసాము. ఇవాళ కొంచెం స్పెషల్ కాబట్టి కొంచెం ఇలా పసుపు కుంకుమ అయితే వేసాము. ఎందుకంటే కొంచెం లుక్ ఉంటుంది కదా, బోనాలు కదా, కొంచెం పండగ వాతావరణం కాబట్టి ఇంకా బాగుంటుంది. మీ ఊర్లో బోనాలు అయిపోయినాయా లేదా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మార్నింగే లేచి పని చేస్తే ఆ హ్యా హ్యాపీనెస్ అయితే వేరే ఉంటుంది. ఎందుకంటే తొందరగా పని తీరుతుంది, కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. ఇక మా చెట్టుకైతే మంచిగా ఫ్లవర్స్ పూసినాయి. ఇప్పుడు వర్షాలు అయితే ఫుల్ పడుతున్నాయి కదా, మొగ్గలు చూడండి మస్తు అంటే మస్తు ఉన్నాయి. మా మందార చెట్టుకి అయితే గన్నేరు చెట్టుకు మస్తు పూలు అయితే పూస్తున్నాయి. మీ ఇళ్ళల్లో కూడా పూలు అయితే బాగా పూస్తున్నాయా లేదా కామెంట్ అయితే చేయండి. మందార పూలు అయితే దేవునికి చాలా ఇష్టం అట. అందుకే మేమైతే చెట్టు పెట్టుకొని ఉంచుకున్నాము. ఎక్కువ ఎవరింటికి పోకుండా మా ఇంటి దగ్గరనే పూలను అయితే కోసి మేమైతే దేవునికి అయితే పెడతామన్నమాట. మా ఇంటికాడనైతే మంచిగా పూస్తాయి పువ్వులు. చూసారా ఎంత బాగున్నాయో అసలు కలర్ఫుల్గా. మీ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది, వేరే వాళ్ళకి నా వీడియో రీచ్ అయ్యేటట్టు ఉంటుంది. చూసారా చీకటితోనే లేసామని చెప్పా కదా, ఇది ఇంటి వెనకాలన్నమాట. అదేమో ఇంటి ముందు వరకు అప్పటి వరకు కొంచెం తెల్లారిందన్నమాట. ఇదైతే ఫోర్ ఫోర్ థర్టీ అలా అయింది. అప్పటి వరకు ఇక్కడ మా అత్తమ్మ అయితే ముగ్గు అయితే వేస్తుంది. చూడండి ఫుల్ చీకటి ఉంది. ఇక ఎట్లాగో బండలు కడగాలి, ఇల్లు కొంచెం పని ఉంటుంది కదా అని చెప్పేసి మార్నింగే లేచి ఇక పని అయితే చేస్తున్నాం అన్నమాట. ఇక మా అత్తమ్మ అయితే ఇక్కడ ముగ్గేస్తుంది చూడండి. ఇక మా పాప అయితే లేవలే, ఇంకా లేసే వరకు పని అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గానైతే ఇక మేము ఇక్కడ పనులు అయితే కంప్లీట్ చేస్తున్నాం అన్నమాట. ఇక ఈరోజు సండే కదా, సండే అని చెప్పేసి ఎట్లాగూ సండే కదా కొంచెం హడావిడి లేకుండా తొందరగా అయిపోవాలి అని చెప్పేసి మార్నింగే లేచి అయితే పని అయితే చేసుకుంటున్నాం అన్నమాట. చూడండి ఇక్కడ మా అత్తమ్మ అయితే ముగ్గు అయితే వేస్తుంది. అసలుకి ఎంత ఫ్రీగా అంటే ఎవరు లేవలే అప్పటి వరకు, మేమే లేసాము. మా ఇంటి పక్క వాళ్ళు మేమే లేసాము. ఎందుకంటే ఇక కొంచెం వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా తొందరగా పని అయిపోవాలని చెప్పేసి వాళ్ళు కూడా మార్నింగే లేసారు, మేము కూడా మార్నింగే లేసాము. ఇక ముచ్చట్లు పెట్టుకుంటాం మేమైతే ఇక వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాం. ఇక్కడ మా అత్తమ్మ అయితే ఇక ముగ్గులు అయితే కంప్లీట్ చేస్తుంది.
ఎప్పుడైనా మా అత్తమ్మే వేస్తుందండి ముగ్గు, ఎందుకంటే నేను వెయ్యను, ఎక్కువ అత్తమ్మే వేస్తుంది. నేను ఇంట్లో పని అయితే చేస్తాను అన్నమాట. చూడండి ఇక్కడ ముగ్గు అయితే వేసాము. నేనైతే ఇక్కడ చపాతీ అయితే రెడీ చేసి పెట్టాను. ఇక మాకు వర్క్ అయితే ఇంట్లో పని అయితే నేనైతే ఇక్కడ చేస్తున్నాను అన్నమాట. బయట పని అత్తమ్మ చేసింది. ఇక ఫైనల్లీ ఇక్కడనైతే సమ్మక్క సారక్కకి అయితే కొబ్బరికాయ అయితే కొట్టాము. పోచమ్మల దేవ బోనాలు కదా, మేమైతే ప్రతి దేవునికి కొబ్బరికాయ అనేది కొడతామన్నమాట ఈరోజు. చూడ చూసారా ఇక్కడ మామిడాకులు వేపాకు అవైతే మా మామయ్య పెట్టిండు చూడండి. బోనాలు కదా కొంచెం స్పెషల్గా ఉంటుంది, అందుకే ఇక మామిడాకు వేపాకు అయితే పెడతామన్నమాట. ఈ విధంగా మీరు కూడా పెడతారా లేదా కామెంట్ అయితే చేయండి. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడనేమో మాకు మేము ఉప్పలమ్మ దేవునికి అని చెప్పేసి మా వరంగల్ సైడ్ ఉప్పలమ్మ అంటారు. ఇటు సైడ్ అయితే హైదరాబాద్లోనైతే చిన్న పిన్నమ్మ అని చెప్పేసి అంటారట. మేమైతే ఉప్పలమ్మ దేవత అంటాము. అలానైతే మేము కొబ్బరికాయ కొట్టుకుంటాం అన్నమాట. త్రీ ఇయర్స్కి ఒకసారన్నా ఫైవ్ ఇయర్స్కి ఒకసారన్నా అలా యాటను కోసి అయితే చేస్తారన్నమాట. మేమైతే ఉప్పలమ్మ అంటాము. మీరేమంటారో కూడా కామెంట్ అయితే చేయండి ఆ తల్లిని. చూసారా ఇక్కడ తలకాయ కూర, మటన్, వైట్ రైస్ అన్నీ అయితే ప్రిపేర్ అయితే అయిపోయాయి అన్నమాట. ఇక్కడ చూసారా వైట్ రైస్, చపాతీ, పూరి ఎవరికి కావాలన్నది వాళ్ళకి కావాలని చెప్పేసి అన్నీ అయితే రెడీ చేసి పెట్టాము. మా అక్క వాళ్ళు మా చిన్నత్తమ్మ వాళ్ళు వస్తానన్నారు అన్నమాట. అందుకే వంటలన్నీ కంప్లీట్ చేసి పెట్టుకున్నాము. ఇక మా అత్తమ్మ అయితే ఇక్కడ బోనం అయితే పూజించింది. ఇక్కడ వేపాకులు అయితే కడుతుంది చూడండి. మా బోనం కూడా కంప్లీట్గా అయిపోయింది. చూసారా అమ్మవారిది కొంచెం వేద్దాం అనుకున్నాం కళ్ళు అవి, కాకపోతే ఇక వేయలేదన్నమాట. అప్పుడు పెద్దమ్మ తల్లి అప్పుడైతే వేసాము, కానీ ఈసారి అయితే వేయలేదు, కొంచెం వర్క్ ఉండే ఇక కుదరలేదు. ఈ విధంగానైతే బోనం అయితే చేసాము. ఫైనల్లీ గుడికి అయితే వచ్చాము. చూడండి ఎంత బాగుంటుంది తెలుసా అసలు. బయటికి అయితే బయట ఇక్కడేమో మొత్తం సిటీ మోడల్లో అలా బిల్డింగ్స్ అలా ఇలా ఉంటాయి, కానీ లోపల సైడ్ పోతే దేవుని సైడ్ పోతే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల చెట్లు పొలాలు చాలా ప్రశాంతంగా ఉంటుంది అసలు. ఇక్కడనైతే పోచమ్మ గుడికి అయితే వచ్చాము. చూసారా ప సైడ్లకి చెట్లు పొలాలు ఎలా ఉన్నాయో, చాలా గ్రీన్ ఫుల్గా ఉంది కదా. ఇక్కడ మా అత్తమ్మ మా మామయ్య అయితే ఇక్కడ కోడిని కట్ చేస్తున్నారు. తల్లికి అయితే కోడిని కట్ చేపియాలి కదా, కట్ చేపిస్తున్నారు ఇక్కడ చూడండి. చూసారా కొంతమందే ఉన్నారు. అప్పటికి వర్షం వస్తుందని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా కొంతమంది వస్తున్నారు, పోతూనే ఉన్నారు. ఇక్కడనైతే అందరూ ఒకసారి రారంట, ఎవరిష్టం వాళ్ళంట, వచ్చి మొక్కుకొని పోతుర్రు అంతే.
వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరూ ఒకసారి అయితే రారంట డప్పులతోనే.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
చూసారా కొంతమంది అయితే వచ్చారు, వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు. ఇక మేమైతే వచ్చాము. మా పాప అయితే ఫుల్ నిద్రలో.